ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షుల వారి శిష్యుల్లో ప్రముఖులైనటువంటి కుంజుస్వామి గారి గురించి చెప్పుకుంటున్నాం. తనకు ఏదైనా సందేహం వచ్చినప్పుడు భగవాన్ ఇతరుల ప్రశ్నలకు ఇచ్చే సమాధానాన్ని వినడం వల్ల దాన్ని ఆయన నివృత్తి చేసుకునేవారు. ఇక ఆయనకు పెద్దగా ప్రశ్నించాల్సిన అవసరం కూడా లేకుండా పోయేది. స్కందాశ్రమంలో దినచర్య తెల్లవారుజామున 4 గంటకి మొదలయ్యేది. భగవాన్ తల్లిగారు లేచి భక్తి గీతాలు పాడుతూ ఉండేవారు. 5 గంటలకు భగవాన్ వెలుపలికి వచ్చేవారు. భక్తులందరూ అక్షరమణమాలను పాడేవారు. శ్యామతాత వంట చేసేవారు. లేకుంటే హెచ్ఎంఆల్ ఆహారం తీసుకొని వచ్చేది. 8 గంటలకు అందరూ కూడా ఆహారం తీసుకునేవారు. మిగిలిన సమయమంతా ధ్యానం చేసుకోవడంలోనూ రూభు గీతను కానీ కైవల్య నవనీతాన్ని కానీ చదవడంలో గడిపేవారు. భగవాన్ ఎక్కువగా మౌనంలోనే ఉండేవారు. కుంజుస్వామి నాకు భగవాన్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిపారు. ఆయన చెప్పేదాని ప్రకారము భగవాన్ ఎల్లప్పుడూ వెల్లకిలా పడుకోవడం కానీ ప్రక్కకు తిరిగి పడుకోవడం కానీ చేసేవారు కాదు. ఆయన ఎప్పుడూ ఏటవాలుగా ఆనుకొని ఉండేవారు. భగవాన్ చాలా పొదుపరి. ఏ రోజుకు ఆ రోజు అంటే ప్రతిదినము వారు పండ్ల పొడి తయారు చేసి పొట్లం కట్టి భగవాన్కి ఇస్తుండేవారు. అది ఏ మాత్రమైనా మిగిలిపోతే దాన్ని తిరిగి పొట్లం కట్టి మర్నాడు దాన్ని తిరిగి ఇవ్వమనేవారు. ఆయన పొదుపరితనము స్నానం విషయంలో కూడా కనిపించేదని చెప్పారు కుంజుస్వామి. భగవాన్ కొద్ది మాత్రం నూనెను అరచేతిలోకి తీసుకొని దానికి కొద్దిగా వేడి నీరు జత చేసి దాన్ని ఒళ్ళంతా రుద్దుకునేవారు. వీపు ఆయన తోముకోలేరు కనుక కుంజుస్వామి ఆయన వీపుకు నూనె రాసేవారు. స్కందాశ్రమం వద్ద తిరువన్నామలై టౌన్కి అభిముఖంగా ఒక చిన్న అరుగు ఉండేది. ఆ రోజుల్లో అక్కడ ఒక రాయి మాత్రమే ఉండేది. భగవాన్ దానిపై కూర్చొని పండ్లు తోముకునేవారు. అప్పుడు చలి తీవ్రంగా ఉండేది. భగవాన్ కేవలం కౌపీనం మాత్రమే ధరించేవారు. ప్రొద్దుటే అంత చలిలో అక్కడ కూర్చోకుండా ఉంటే బాగుంటుందని కుంజుస్వామి అనుకునేవారు. కానీ భగవాన్ మాత్రం అక్కడే కూర్చునేవారు. దీనికి కారణం కుంజుస్వామికి తర్వాత తెలిసింది. సౌభాగ్యమ్మ అనే ఒక స్త్రీ రోజూ స్కందాశ్రమానికి వస్తుండేది. ఆమె వృద్ధురాలైపోయింది. కానీ భగవాన్ దర్శనం కానిదే స్నానం చేయను, వండను, భోంచేయను అనే నియమం పెట్టుకుంది. ఒకరోజు ఆవిడ స్కందాశ్రమానికి రాలేదు. నువ్వు నిన్న ఎందుకు రాలేదు అని అడిగారు భగవాన్. భగవాన్, నా అదృష్టం కొద్దీ మా ఇంటి నుండే మిమ్మల్ని దర్శించుకోగలిగాను. మీరు బయట బండరాతిపై కూర్చున్నప్పుడు నేను మిమ్మల్ని చూడగలిగాను అన్నదామ. ఆ రోజు నుండి చలి అయినా వర్షమైనా భగవాన్ ఆ రాతిపైనే కూర్చుని సౌభాగ్యమ్మకు ప్రతిరోజు దర్శనమిచ్చేవారు.
ప్రతిదినము పర్వదినంలాగే ఉండేది స్కందాశ్రమంలో. భగవాన్ కుంజుస్వామిని కావ్యకంఠ గణపతి మునికి పరిచయం చేశారు. కావ్యకంఠులకు కపాల భేదమైనప్పుడు కుంజుస్వామి అక్కడే ఉన్నారు. తల నుండి వేడి ఆవిరి వస్తుంటే కుంజుస్వామి చేతిని తన తలపై ఉంచారాయన. అది చాలా వేడిగా ఉందని గమనించారాయన. ఆ దుర్భరమైన వేడి నుండి ఉపశమనాన్ని పొందడానికి కావ్యకంఠులు భగవాన్ చేతిని తన తలపై ఉంచుకున్నారు. దీనివల్ల ఆయన చల్లదనాన్ని పొంది నొప్పి నుండి, అసౌకర్యం నుండి విముక్తి పొందారు. ఈ సంఘటన గురించి భగవాన్ కుంజుస్వామితో ఆయన ఆ అనుభవాన్ని గురించి మనకు చెప్పారు. నేను ఎవరికి చెప్పుకొని ఉండాలి అన్నారు. అప్పుడెవరో అడిగారు, భగవాన్ మీకు కూడా ఆ అనుభవం అయిందా అని. భగవాన్ అవునని కాదని అనకుండా ఊకొట్టారు. నాయన భగవాన్ ఆధ్యాత్మిక స్థితి గురించి ఆయన సహజనిష్ఠులు అని కుంజుస్వామితో చెప్పారు. ఆధ్యాత్మిక సాధకులందరూ శక్తి నుండి కానీ శాంతి నుండి కానీ అభివృద్ధి చెందుతారు. వేదాల కథనం ప్రకారం చాలామంది మహాత్ముల మీద ఆదిశంకరులు, స్వామి వివేకానంద మొదలైన వారు శక్తిని పెంపొందించుకొని దాన్ని ఇముడ్చుకోలేక పారవస్యంతో కదలడానికి పాటల ద్వారానో ఉపన్యాసాల ద్వారానో బహిర్గతపరిచేవారు. భగవాన్ శాంతిలో ప్రతిష్ఠితులై అరుణాచలం నుండి ఏమాత్రం కదలడానికి ఇష్టపడలేదు. అదే సహజ నిష్ఠుడి లక్షణం, ఉన్నది ఉన్నట్లుగానే ఉండటం. అందుకనే కేకే నంబియార్ అనే ఒక పాత భక్తుడు భగవాన్ని మలై ముళుంగి పర్వతాన్ని మృంగిన వారుగా అభివర్ణించారు. ఆ కాలంలో కేరళలో నారాయణ గురు అని ఒక మహనీయుడు ఉండేవారు. ఆయన చాలా ప్రఖ్యాతి చెందినవారు. మహాత్మా గాంధీ గారు కూడా ఆయనతో కొద్ది నిమిషాలు గడపడం గొప్ప భాగ్యంగా భావించేవారు. ఆయన సాధారణంగా ఎక్కడికి వెళ్ళేవారు కాదు. నిజానికి ఇతర మహాత్ములే ఆయన పట్ల ఉన్న గౌరవంతో ఆయన వద్దకు వచ్చేవారు. కానీ ఆయన తన శిష్యులతో కలిసి స్కందాశ్రమంలో ఉన్న భగవాన్ని దర్శించుకున్నారు. భగవాన్ ఆయనతో మలయాళంలో మాట్లాడి ఆదరపూర్వకంగా ఆహ్వానించి మధ్యాహ్న భోజనానికి పిలిచారు. నారాయణ గురు సంతోషంగా తప్పకుండా మహర్షి ప్రసాదాన్ని స్వీకరిస్తామన్నారు. భగవాన్ తమ అనుగ్రహ వీక్షణం ప్రసాదించారు. చాలాసేపు వారిద్దరూ పారవస్యంతో కూడిన మౌనంలో ఉన్నారు. తను వెళ్ళవలసిన సమయం సమీపించినప్పుడు నారాయణ గురు భగవాన్ సహజ సమాధిని చూసి దాన్ని అలాగే ఉండని అన్నారు. సహజ నిష్ఠ కొరకు అది ప్రార్థన అని కొందరు ఆ వాక్యానికి అర్థం చెప్పారు. కానీ నారాయణ గురు శిష్యులు చెప్పిన దాని ప్రకారం, ఆయన రచనల ప్రకారం అప్పటికే ఆయన ఆ స్థితిలో ఉన్నారు. అక్కడికక్కడే సంస్కృతంలో నివృత్తి పంచకం అనే 5 పద్యాలను సహజనిష్ట అనే స్థితిని ప్రశంసిస్తూ వ్రాశారు నారాయణ గురు.
శిష్యులతో కూడి కొండ దిగి వస్తున్నప్పుడు నారాయణ గురు పారవస్యంలో ఉన్నారు. తన శిష్యుల వైపు తిరిగి ఆయన సంతోషంగా, ఈ మహర్షి ఒక రాజ సర్పము, త్రాచుపాము అన్నారు. హిందూ మతంలోనూ ఆధ్యాత్మికతలోనూ మహాత్ములను సర్పాలతోనూ త్రాచుపాములతోనూ పోలుస్తారు. నారాయణ గురు తానే మహాత్ముడై ఉండి భగవాన్ను ఇంకొక తాచుపాముగా వర్ణించలేదు. భగవాన్ను రాజసర్పంగా ప్రశంసించారు. ఈ సత్యం ఆయన హృదయంలో నుండి వచ్చింది. ఆయన తన శిష్యుల్లో ఒక సంపన్నుని, ఒక మేధావి అయిన పండితుడిని పిలిచి ఈ దివ్యమైన పలుకులు పలికారు. మహర్షి ఆధ్యాత్మిక స్థితి ఎటువంటిదంటే ఎవరినైనా ముక్తి నొందించడానికి ఆయన ఒక్క చూపు చాలు. ఇప్పుడు ఒక కుండలో ఉన్న దీపం వలె ఆయన ప్రపంచానికి వెల్లడి కాకుండా ఉన్నారు. ఆయన గుర్తింపబడాలి. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక సంపద అనేక మందిచే కొల్లగొట్టబడాలి. మీరిద్దరూ ఇచ్చట ఆగిపోయి 6 నెలల పాటు వచ్చే యాత్రికులకు భోజన వసతి సదుపాయాలను చేస్తూ అనేక మంది ప్రతిరోజు ఆయన్ను చూసి ఆధ్యాత్మిక ఉన్నతి పొందేలా అవసరమైన ఏర్పాట్లు చేయండి. పండితులు సమాజంలోకి నిజమైన సాధకుల వద్దకు వెళ్ళి మహర్షి గొప్పతనాన్ని గురించి వివరించండి. భగవాన్ వల్ల ఆయన ఎంతగా ప్రభావితులైనారంటే కేరళ తిరిగి వెళ్ళిన తర్వాత ఆయన మునిచర్యా పంచకం అని మరొక 5 పద్యాలు రాసి పంపారు. తిరిగి వెళ్ళిన తర్వాత నారాయణ గురు జబ్బుపడ్డారు. అది తెలిసి భగవాన్ కుంజుస్వామికి ఒక నిమ్మ పండునిచ్చి దీన్ని తీసుకుని వెళ్ళి ఆయనకి ఇవ్వమన్నారు. నారాయణ గురు ఆ పండును ఎంతో గౌరవంతో తీసుకొని కళ్ళ మీద, తల మీద, హృదయం మీద ఉంచుకున్నారు. భగవాన్ ఆ ప్రసాదాన్ని తన కోసం పంపారని ఆనందంతో కళ్ళనీళ్ల పర్యంతరమయ్యారు. ఎప్పుడైనా తమిళనాడు నుండి ఆయన్ను ఎవరైనా చూడ్డానికి వస్తే మీరు భగవాన్ రమణ మహర్షిని చూసారా అని అడిగేవారు. ఎవరైనా లేదని చెప్తే ఆయన గొంతు పెద్ద చేసి, అయితే మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు, మీరు వెనక్కు వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలి అని చెప్పేవారు. నారాయణ గురు మహాసమాధి చెందబోతున్నారని తెలిసి భగవాన్ కుంజుస్వామిని పిలిచి నారాయణ గురు గారి శరీరాన్ని ఏ విధంగా భద్రపరచాలి అన్న విషయంపై తగు సూచనలు ఇచ్చి కేరళకు పంపారు. నారాయణ గురు ఒక జ్ఞాని, సాక్షాత్కారాన్ని పొందిన మహనీయుడు. అందుకని తదనుగుణంగా ఆయన సమాధి నిర్మింపబడాలని భగవాన్ ఆకాంక్ష. కుంజుస్వామి అక్కడే ఉండి సమాధి తృప్తికరంగా నిర్మించబడిందనే వార్తను భగవాన్ వద్దకు వచ్చి నివేదించాలి. నారాయణ గురు మరణవార్త తెలియగానే భగవాన్ నారాయణ గురు పరిపూర్ణ పురుషులు, ఆయన పరిపూర్ణంగా వికసించిన వారు అని అన్నారు. భగవాన్ చాలాసార్లు సహజంగా అప్రయత్నంగానే సమాధి స్థితిలోకి వెళ్తుండేవారు. ఆ స్థితి నుండి ఆయన్ను బహిర్ముఖులను చేయడానికి, బాహ్య ప్రపంచంలోనికి తీసుకురావడానికి ఎంతో కష్టంగా ఉండేది. అలా జరిగినప్పుడు ముగ్గురు నలుగురు భగవాన్ చెవుల్లో శంఖాలు ఊదేవారు. అలా చాలాసేపు జరిగిన పిమ్మట భగవాన్ తన సమాధి స్థితి నుండి బయటకు వచ్చేవారు. ఈ విధంగా భగవాన్ రమణాశ్రమానికి వచ్చిన కొంతకాలం వరకు జరిగింది.
పురాణాల ప్రకారం మనస్సుని ప్రభావితం చేయగలిగిన వస్తువులు రెండున్నాయి. ఒకటి శంఖాన్ని ఊదడం, రెండు గంట మ్రోగించడం. శంఖము అణిగి ఉన్న మనస్సుని బహిర్గతపరుస్తుంది. గంట శబ్దము మనస్సుని అంతర్ముఖం చేస్తుంది. మతిస్థిమితం లేని వారి మీద కూడా వీటిని ప్రయోగించి చూడవచ్చు. అందుకనే ఆలయాల్లో, చర్చిల్లో గంటలుంటాయి. అది శుష్క ఆచారం కాదు. దాని వలన భక్తుల మనస్సు అంతర్ముఖమవుతుంది. భగవాన్ తల్లిగారు చనిపోయినప్పుడు మిగిలిన వారితో పాటు కుంజుస్వామి కూడా ఆమె దేహాన్ని క్రిందికి తెచ్చారు. ఎక్కడైతే ఆమె శరీరాన్ని ఖననం చేశారో అక్కడ ఒక పూరిపాక వేయబడింది. భగవాన్ సోదరులైన నిరంజనానంద స్వామి, దండపాణి స్వామి అక్కడే ఉండిపోయారు. కొన్నిసార్లు వాళ్ళు దోశలు తయారు చేయడానికి కావలసిన దినుసులను సంపాదించి కుంజుస్వామికి కబురు చేసేవాళ్ళు, నువ్వు కూడా ఇక్కడే ఉండి ప్రొద్దుటే మాతో పాటు దోశలు తిందువుగాని అని. అటువంటి తాజా వంటకాలు స్కందాశ్రమంలో విశేషమైనవిగా, విలాసవంతమైనవిగా అనిపించేవి. వారు కొన్ని దోశలను భగవాన్కు పంపేవారు. కుంజుస్వామి తెల్లవారుజామునే లేచి వారితో కలిసి అంట్లు కడగడం మొదలుపెట్టేవారు. ఒకరోజు ఒక వ్యక్తి ముసుగేసుకొచ్చి కుంజుస్వామి వెనుక నించొని, ఒక అతిథికి ఏదైనా ఆహారం దొరుకుతుందా అన్నారు. కుంజుస్వామి వెనుక తిరిగి చూడగా ఆ వ్యక్తి ఎవరో కాదు, భగవానే. కుంజుస్వామి గౌరవంగా సమాధానమిచ్చారు. భగవాన్, మీరు సరైన సమయానికి వచ్చారు. మేము దోశలు చేస్తున్నాం, దయచేసి ఇక్కడే ఉండండి అని. అక్కడ మరొక స్త్రీ ఉండేది. ఆవిడ కూడా భగవాన్ దర్శనమైతే కానీ దినచర్య మొదలుపెట్టేది కాదు. భగవాన్ రమణాశ్రమానికి వచ్చారని తెలియగానే ఆమె వచ్చి పట్టుబట్టింది. ఇక్కడే ఉండండి స్వామి, నేను వంట చేసి మీకు భోజనం పెడతాను అని. భగవాన్ ఒప్పుకున్నారు. మర్నాడు మరెవరో, ఇవాళ మేము మీకు భిక్ష ఇవ్వాలనుకుంటున్నాము అన్నారు. అప్పట్లో భిక్ష ఇచ్చిన వారు భగవాన్ను తమతో పాటు గిరి ప్రదక్షిణ చేయవలసిందిగా ప్రార్థించేవారు. భగవాన్ నెమ్మదిగా నడిచేవారు. అందుకని ఆయన గిరి చుట్టి రావడానికి రాత్రంతా పట్టేది. అందుకని ప్రజలు భగవాన్ని ఇప్పటి రమణాశ్రమంలోనే ఉండిపోమని అడగసాగారు. ఒకసారి భక్తులు 5 రోజులు వరుసగా భిక్షనివ్వడం, భగవాన్ వారితో 5 రాత్రులు వరుసగా గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. మరుసటి రోజు భిక్షనివ్వడానికి వచ్చిన వారిని కుంజుస్వామి ఆపే ప్రయత్నం చేసేవారు. ఎందుకంటే భగవాన్కి 5 రాత్రులు వరుసగా నిద్రలేదు కనుక. భగవాను, నువ్వు ఎవరితోనూ నాకు 5 రోజులు వరుసగా నిద్రలేదని చెప్పొద్దు అని కుంజుస్వామిని చూపులతోనే గట్టిగా వారించారు. చివరికి 7 రోజులు గడిచిన తర్వాత కుంజుస్వామి ఇక భరించలేకపోయారు. ఆయన భగవాన్ వద్దకెళ్ళి గట్టిగా మాట్లాడారు. భగవాన్, మీరు అస్సలు నిద్రపోలేదు, మీకు విశ్రాంతి అవసరం లేదా? వీళ్ళని ఆపుతుంటే మీరు అడ్డుకుంటారెందుకు అని భగవాన్ ఆయన వంక కరుణతో చూసి, నిద్ర అంటే ఏమిటి? నిద్ర కేవలం మనస్సుకు విశ్రాంతినివ్వడానికే. మనసు అనేది ఉంటే దానికి నువ్వు విశ్రాంతి ఇవ్వాలి. మనసు ఎక్కడుంది? 24 గంటల పాటు అదే పనిగా కళ్ళు తెరిచే ఉంటే అవి అలసిపోయి కళ్ళు నొప్పి పెడతాయని నాకు అర్థమైంది. ఎవరైనా కాసేపు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆ బాధ కూడా ఉండదు. ఇంకా సమస్య ఎక్కడుంది అన్నారు. భగవాన్ కొండ కిందకు అమ్మ సమాధి వద్దకు వచ్చిన తర్వాత టౌన్లోని భక్తులు వరుసగా భిక్ష ఇవ్వడం మొదలుపెట్టారు. స్కందాశ్రమానికి కాపలాగా ఉంచబడిన కుంజుస్వామి, రామకృష్ణ స్వామి భగవాన్కు ఎక్కువ కాలం దూరంగా ఉండవలసి వచ్చేటప్పటికీ బాధపడ్డం మొదలుపెట్టారు. మనం ఇక్కడికి భగవాన్ కోసం వచ్చాం, కొండ మీద బిల్డింగుకు కాపలా కాయడానికి కాదు అని వారు బాధపడ్డారు. అందుకని వారు కొండ నుండి మెల్లగా జారుకుని భగవాన్తో ఉండదలిచారు. ఇది గమనించిన భగవాన్ ఒకరోజు, ఇవాళ అందరం గిరి ప్రదక్షిణకు వెళ్దాం అన్నారు. భగవాన్తో గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత కుంజుస్వామి, రామకృష్ణ స్వామి స్కందాశ్రమానికి వెళ్ళారు. భగవాన్ మరికొందరు రమణాశ్రమానికి వచ్చేశారు. ఒక గంట గడిచిన తర్వాత రామకృష్ణ స్వామి, కుంజుస్వామి పరిగెత్తుకుంటూ రమణాశ్రమానికి వచ్చి ఏడుస్తూ ఇలా చెప్పారు. భగవాన్, దొంగలు స్కందాశ్రమంలోకి జొరపడి అన్నీ కాజేశారు. అక్కడ ఏమేమి వస్తువులుండాలో అన్నీ పోయాయి. ఏ విధమైన వ్యాకులత లేకుండా భగవాన్ జవాబిచ్చారు. అది మంచిదే. ఇప్పుడు ఆ బిల్డింగుకు ఎవరూ కాపలా కాయనక్కర్లేదు. మీరు కూడా వచ్చి ఇక్కడే ఉండిపోవచ్చును అని. మిగిలిన భాగము రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.